నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లాకు మల్లాడి సత్యలింగం నాయకర్ పేరు పెట్టాలన్న డిమాండ్ ఊపందుకుంటోంది. విద్యా ప్రదాత అయిన నాయకర్ పేరు పెట్టడం సముచితమని, ఈ విషయంలో ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని నామకరణ సమితి ఇవాళ తాళ్ళరేవు మండలం గాడిమొగలో సమావేశమై ఈ నెల పద్నాలుగున కాకినాడలోని ఎంఎస్ఎన్ చారిటీస్లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చింది. సమావేశంలో చెక్క అజయవర్మ, మల్లాడి రాంబాబు, నూకరాజు, కామాడి మాతరాజు, వనమాడి నూకరాజు, కొక్కిరిగడ్డ గంగాధర్, ధర్మారావు, మాతరాజు, సంగాడి కామేశ్వరరావు, లంకే నూకరాజు, రాముడు, భైరవమూర్తి పాల్గొన్నారు.
ఏ మతానికో ఏ ప్రాంతానికో చెందినటువంటిది కాదు. మల్లాడి సత్యలింగ నాయకర్ గారు సమాజ స్ఫూర్తి కోసం సమాజ స్ఫూర్తి కోసం సమాజ చైతన్యం కోసం కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా అందరి ఇంట్లో కూడా వెలుగు నింపాలి అనేటువంటి అక్షరమే యొక్క ఆయుధంగా సాగినటువంటి ప్రయాణం వారికి మనమందరం కూడా ఏమిచ్చి రుణం తీర్చలేం. కనీసం ఆయన పేరును చిరస్థాయిగా ఉండిపోయే విధంగా ముందుకు సాగే ప్రయత్నంలో మేము ఒక ఈ మహాయజ్ఞంలో ఒక సమితిగా మాత్రమే వెళ్తున్నామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడ కుల మత వర్గ విభేదాలు అనేవి ఒక వర్గానికి చెందింది అనేది ఎక్కడ కూడా దయచేసి రానివ్వద్దని పాత్రికేయులకి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఒకరిగా అన్ని గ్రామాల నుంచి వచ్చారు కనుక మనం మొదటి నుంచి మొదలు పెట్టుకుందాం. అందించలేకపోతున్నాం. సుమారు రెండు వేల గ్రామాలని మంచినీళ్ళు అందించాల్సిన అవసరం ఉంది. నిన్ను భగవాన్ అంటున్నారు కదా, మరి మీరు చేయగలరా అని ఆయన అడిగితే వెంటనే ఆయన అన్నారు, ప్రభుత్వాలు చేయలేని పని నేను చేస్తానని మాటిస్తున్నానని చెప్పడమే కాకుండా త్వరితగతిన ఆ పని పూర్తి చేసి ఈ రోజుకు కూడా రెండు వేల గ్రామాలు సస్యశ్యామలైతూ మంచినీళ్ళు తాగగలుగుతున్నాయంటే దానికి కారణం పుట్టపర్తి సాయిబాబా వారు. అందుకనే ఆయన స్ఫూర్తిగా ఆయన స్ఫూర్తిగా సత్యసాయి జిల్లా అనేటువంటి పేరు ఇక్కడ నామకరణం చేశారు. భారత రాజ్యాంగ నిర్మాతగా అందరికీ కూడా సుపరిచితులుగా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా నడుచుకోవాలనేటువంటి కాంక్ష కలిగించి మరి భారతరత్న గారి యొక్క పేరును పక్కన ఉన్న కోనసీమ జిల్లాకి ఆ పేరు పెడితే ఆ స్ఫూర్తి నిలుస్తుందా లేదా చెప్పండి? నిలుస్తోంది. ఇలా సమాజాన్ని చైతన్యపరిచి, సమాజాన్ని ఉత్తేజపరిచి, సమాజాన్ని ఒక దిశానిర్దేశం చేసి, సమాజమే ఒక దేవాలయంగా మానవత్వంతో ముందుకు సాగితే ఏదైనా సాధించుకోగలం అనేటువంటి స్ఫూర్తి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తులు స్ఫూర్తిదాయకమని ఆ జిల్లానికి ఆ పేరు పెట్టడం జరుగుతోంది. మరి వీరందరికన్నా గొప్ప వ్యక్తి ఉంటే, వీరందరికన్నా స్ఫూర్తి ప్రదాత ఉంటే, వీరందరికన్నా దిశానిర్దేశం చేసిన వ్యక్తి ఉంటే, ఈ రోజు ప్రభుత్వాలు నడుస్తున్నటువంటి తీరుని ఎప్పుడో పరిచయం చేసిన వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి కోసం మనం ఆలోచించాలా లేదా? ఆలోచించాలా లేదా? అవునా కదా? ఎవరండి వీరు? సమాజాన్ని ఎంత చైతన్యపరిచిన వారు ఎవరు? సమాజాన్ని ఎంత ఉత్తేజపరిచిన వారు ఎవరు? సమాజాన్ని ఎంతగా ముందుకు నడిపించింది ఎవరు? మేల్కొల్పినటువంటి జీవన విధానం సాగించిన వారు ఎవరు? ఈ ప్రశ్నలకన్నీ ఒక్కటే సమాధానం, మల్లాది సత్యలింగ నాయకర్. ఎవరండి ఈ ప్రశ్నలకన్నీ సమాధానం? మల్లాది సత్యలింగ నాయకర్. రెండు విషయాల్లో ఆయన్ని అనుసంధానం చేస్తాను మీ అందరికీ కూడా. అల్లూరి సీతారామరాజు గారు స్వతంత్ర పోరాటం చేశారని స్ఫూర్తిగా ఒక జిల్లాకు పేరు పెడితే కప్పట్ల కరతాల ద్వారా ద్వారా ఆ స్ఫూర్తి తీసుకున్న మనం మరి ఇలా వందలాది మంది వేలాది సంఖ్యలో బ్రిటిష్ కాలంలోనే ఉరికయ్యలో ఎక్కుతుంటే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేస్తూ ఉంటే వారికి కావాల్సినటువంటి మూలధనాన్ని సమకూర్చిన వాడే మల్లాది సత్యలింగ నాయక్. ఆయన స్వతంత్ర పోరాటం చేయలేదా? నేను అడుగుతున్నా ఈ సందర్భంగా.